South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
సో ప్రజెంట్ ఏమేమి మూవీస్ చేస్తున్నారు?
ముద్ర అని అదే ఇంకా టైటిల్ అది మారుస్తారేమో. నిఖిల్ సినిమా ఒకటి చేస్తున్నాను అండి, సర్వానంద్ సుధీర్ గారి సినిమా ఒకటి చేస్తున్నాను, సమంత గారి సినిమా ఒకటి చేస్తున్నాను, బేబీ, ఇంకో చిన్న సినిమా ఒకటి చేస్తున్నా. అందరూ కొత్త.
నిఖిల్ ఇన్ని రోజులు అతను ఫుట్ ఇన్ని అవర్స్ ఇన్ని ఇన్ని గంటలు ఫుట్పాత్ మీద ఉన్నాడు, ఫుడ్ కూడా లేదు అని చెప్పని మీరు రాజ్ తరుణా?
నిఖిల్ గారు నిఖిల్ కాదు రాజ్ తరుణ్. అది
ఓకే. మీరు ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, పేరు కరెక్ట్ గుర్తులేదు నాకు, కంటెంట్ గుర్తుంది మైండ్లో. ఆ అబ్బాయి చాలా స్ట్రగుల్ అయ్యాడని చెప్పి మీరు చాలా ఎమోషనల్ అయ్యారు. ఏంటి అబ్బాయి మీకు ఏమన్నా తెలుసున్న అతనా, ఫ్రెండా?
కాదండి, అది ఎమోషనల్ కాదు. అది ఏమైందంటే నేను ఐ ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కూడా వాటర్ లైట్ ఎక్కువైతే గ్లిటర్ అయిపోతుంది నా ఐస్.
Right right right
నేను అది చెప్పినప్పుడు అది ఫీల్ అయ్యాను నేను, కానీ నాకేమి ఎదురాల.
okay.
నేను ఇది ఎక్కువ ఇలా అన్నా, అక్కడ కట్ చేశారు అది.
<laughs>
అది మీ జిమ్కే.
మా మళ్ళీ నా నాకేనా ఇప్పుడు అది? మాకేనా?
ఏ అందరం ఒకటే కదా, మనందరం ఒకటే కదా.
అంటే మీడియా అందరూ ఒకటేనా? <laughs> సరిపోయింది మీరు.
రాజ్ తరుణ్ గురించి చెప్పుకుంటా కళ్ళంట నీళ్ళు పెట్టుకుని రాజా
అవును, ఎమోషనల్ అయిన రాజా రవీంద్ర ఇస్తే అంటే మీ ఇద్దరికైనా ఫ్రెండ్షిప్ ఉందా ఏంటి అని అనుకున్నా.
మా మదర్ చూసి ఉంటుందేమో కానీ నేను ఏడవటం మా ఆవిడైతే చూడలేదు ఇప్పుడు దాకా. ఎప్పుడైనా ఏడవరా అంటాను.
సో మీ ఆవిడ మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు అయితే.
ఏం చేసినా ఏడవం కదా. మా ఫాదర్ అప్పుడు కూడా మా మదర్కి చెప్పా, ఏడుస్తా ఉంటే మా ఫాదర్ని తీసుకొచ్చారు, స్నానం చేపిస్తారు కదా శ్మశానం తీసుకెళ్ళే ముందు.
అవును అవును అవును.
మా ఇంటికి మా ఊళ్ళో బేరాన్ని ఉండగా మా ఫాదర్ ఒక గుడి కట్టించారు. అందులో మూల విగ్రహం లక్ష్మీదేవి అనమాట. ఎవ్రీ లక్షవారం నైట్ తీసుకొచ్చి మా ఇంటికి పెడితే నేను మార్నింగ్ విగ్రహానికి చింతపండు అవి పెట్టి స్నానం చేసి బ్రాస్తాను. ఇస్తే మా మదర్ దాన్ని చీర కట్టి వస్తే పంతులు గారు వచ్చి పట్టుకెళ్ళి మళ్ళీ గుడిలో పెట్టేవారు.
ఓకే ఓకే.
అది ఎవ్రీ వీక్ జరిగేది.
భీమవరంలోనండి? ఇప్పుడు ఇప్పుడు మరి మీరు ఇక్కడున్నారు, అక్కడ పరిస్థితి ఏంటి, ఎవరు చేస్తున్నారు అక్కడ?
ఇప్పుడు చాలా ఏళ్ళు అయిపోయింది, అది గవర్నమెంట్ తీసుకుందండి గుడి.
ఓకే.
మా ఫాదర్ అలా కూర్చోబెట్టి స్నానం చేస్తున్న మా మదర్ అంటే చాలా ఇది అంటే నేను మదర్ దగ్గరికి వెళ్ళి చెప్పా, నా చిన్నప్పుడు మన ఇంటికి విగ్రహం వచ్చినప్పుడు స్నానం చేస్తూ నువ్వు అలంకరించి పంపించావు కదా, ఇప్పుడు ఒక విగ్రహం వచ్చింది స్నానం చేపిస్తున్నారు, అలంకరించి పంపుదాం. చిన్నప్పటి నుంచి నువ్వు నాకు ఆధ్యాత్మికంగా నువ్వు తీసుకెళ్ళావు కదా, ఎన్నో చెప్పావు. ఇటువంటి సిచ్యువేషన్ ఉందే మన చుట్టాలకు వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి ఎన్నో మాట్లాడావు, అవన్నీ సొల్లు కవర్లని నువ్వు ఏడిస్తే నేను అనుకుంటా, ఏడుస్తావా అని అడిగితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏడాల ఆ రోజు.
నేను అది బాగా ఫీల్ అయ్యా మా మదర్ విషయం. మీకెందుకు వచ్చేస్తుంది?
నేను నా నాకు ఎవరైనా ఏదైనా చెప్తుంటే నా కళ్ళ ముందు పిక్చరైజ్ అవుతూ ఉంటుంది. Actually I'm very very sensitive actually. నిజం చెప్పాలంటే
నాకు ఈ లైట్లకి వాటర్ వచ్చినా తుడుచుకోవట్లేదు, మళ్ళీ కట్ చేసి
నేను అలా అలాంటివి పెట్టను, మీకు సమస్య లేదు.
మీది పెట్టుకోండి, మీకు వస్తుంది.
లేదు లేదు పర్లేదు, కాసేపు ఉంటే అబ్జర్వ్ అయిపోతుంది. ఏదో టాటూ ఏదో వేయించినట్టున్నారు చేతికి.
ఇది who am I అని రమణ మహర్షి గారు, నేను ఎవడిని అని.
ఆ.
ఇదేంటంటే అండి, ఇప్పుడు నాకు ఒకటి అనిపించింది,
ఉమ్.
పోనీ నాకు మందు కొట్టాలనిపించింది.
ఉమ్.
మందు కొట్టాలని ఎవరికి అనిపించింది? నాకు అనిపించింది.
అవును.
మరి నేను ఎవడిని, నేను ఎవడిని అంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా ఒక ప్రాసెస్లో, నేనంటే ఈ బాడీ, నేనంటే రాజారేంద్ర.
ఉమ్. అవును.
అందరూ అడుగుతారు who am I అంటారా, నువ్వు రాజారేంద్ర కదా అని.
<laughs> ఓకే,
కరెక్టరా, అది పేరు మర్చిపోతానేమో అని ముందు ఇలా చేసుకున్నాను. అంటే సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేని వాడికి, అసలు విషయం తెలియని వాళ్ళతో డిస్కస్ చేస్తే అండి,
అనవసరం. బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది.
నాలాంటి వాడు ముందు కర్ణాటక సంగీతం వాయించినట్టు.
మిమ్మల్ని మరీ అలా తీసి పడేయకండి, ఎందుకంటే మీరు క్లాసికల్ డాన్సర్ నేర్చుకున్నారు కాబట్టి ఎంతో కొంత జ్ఞానం ఉంటుంది.
నాకు కర్ కర్ణాటక సంగీతం మీద అసలు జ్ఞానం లేదు.
ఆ, లేదులేండి, కానీ దాన్ని విని బాగుంది బాగాలేదు ఇంత బాగా పాడారని అప్రిషియేట్ చేయగలిగే ఒక మంచి మనసు ఉంటే చాలు.
సరే, నేనెవడి దగ్గరికి వద్దాం.
రైట్, ఒప్పుకోండి అలా మరి.
నేను ఒప్పుకోను. నేనెవడు అంటే ఇప్పుడు ఏదన్నా అనిపించింది, అది తప్పు రేటు మనకు అర్థమవుతుంది కదా, దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నా లేకపోతే విపరీతంగా బాహ్య ప్రపంచంలో, బాహ్య ప్రపంచం అంటే కళ్ళు, మనం ఉన్నాకనే ప్రపంచం ఉందండి.
అవును అవును
మనం కళ్ళు మూసుకుంటే ఈ ప్రపంచం లేదు, మనం పోతే ఈ ప్రపంచం లేదు, మనం పుట్టకపోయినా ఈ ప్రపంచం లేదు. సో ఏదైతే సోర్స్ ఇందాక మాట్లాడుకున్నాం కదా, కరెంట్ అందరిలో ఇది అన్నట్లు ఎలా ఉంటుంది మనలో, ఆ సోర్స్లోకి వెనక్కి వెళ్ళాలి.
అవును అవును
థాట్ ప్రాసెస్ మన లగ్గానే అండి, నేను రాజారాందర్ అన్న కాడి నుంచి బయటకు వస్తుంది. మనలో ఆత్మ అంటారు అనుకోండి, ఆత్మ నుంచి ఒక థాట్ బయటకు వస్తుంది.
అవును ఎస్
థాటే మనకు మెలుగు తెస్తుంది.
అవును
మెలుగు రావటంలో థాట్ వస్తుంది. థాట్ రాగానే ఫస్ట్ నేను రాజారాందర్ అనుకుంటాం కదా, ఆ ఫస్ట్ థాట్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ నేనెవరు, ఆ నేను ఆత్మ గురించి చెప్తున్నా. నేను అంటే ఇక్కడ రమణ మహర్షి గారి ఉద్దేశంలో ఆత్మనండి. ఆ నేనెవరు అన్న ఒక్క క్వశ్చన్తో టోటల్గా ఇది కట్ అయిపోద్దండి. ఏదైతే సోర్స్ ఉందో అక్కడికి క్వశ్చనింగ్, ఇది నేను అన్న ఒక ఫీల్ వస్తుంది అనమాట.
రైట్.
ఇప్పుడు ఏదన్నా ఉంటే ఇలా చూసుకుంటే టక్కున ఇది ఎక్కడో కొన్ని వేల మైళ్ళ అవతల ఉంటుందండి థాట్ అంటే మనసునే థాట్ అన్న మనసునే ఒకటి, దాన్ని యాజ్ it is position తేటానికి ఇది ఒక మంత్రం అనమాట.
అవును. అవును.
ఫ్రీ అమ్మాయి
ఓహో! వెంకటేష్ బాబు గారుకి మీకు ఎస్పెషల్లీ ఈ రమణ మహర్షి ఇష్యూలో ఎలా ఎంత క్లోజ్ అయ్యారు మీరు యాక్చువల్లీ?
కాదండి, మామూలుగా వెంకటేష్ బాబు నాకు ఫస్ట్ నుంచి తెలుసు కదా, నేను ఎప్పటి నుంచో సినిమాలు చేస్తున్నాను.
అవును. అవును.
అది ఇంతకుముందు ఎప్పుడు ఆ డిస్కషన్ ఉండేది కాదు.
ఆ!
ఆయన ఆఫీస్లో చాలా పెద్ద ఫోటో ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు ఏ ఇంట్రెస్టో అది మాట్లాడితే బాగుంటుంది కదా. ఆయన ఎప్పుడు అదే దీంట్లో ఉంటారు. ఇప్పుడు నేనే డేట్లు చూస్తున్నాను అని ఎప్పుడన్నా పిలిస్తే సినిమా <laughs> గురించి రెండు నిమిషాలు మాట్లాడతారు. అది ఆ సినిమా నెక్స్ట్ మనం అనుకుంటున్నాం, ఆ కథ ఏదో సెట్ చేసి అది అయితే బాగుంటుంది అంతే ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత నుంచి వన్ అవర్ టూ అవర్స్ ఇంకా ఆయన అందులోనే ఉంటారు.
హ్మ్.
నేనంటే నాకన్నా చాలామంది కన్నా, చాలామంది పెద్ద పెద్ద స్వామీజీల కన్నా బాబు చాలా ఎక్కువ ఇదిలో ఉంటారు. ఆయన ఎప్పుడు అనిపించినా అప్పుడు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళిపోతారు.
హ్మ్.
మీకు రమణ అన్న పేరు కనుక మీరు ఆయన దగ్గర ఎత్తండి కళ్ళు గ్లిటర్ అయిపోతాయి ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఆయనకి అంత బ్లిస్ వచ్చేస్తుంది అనమాట, విపరీతమైన ఆనందం వచ్చేసి లోపల నుంచి.
ఓకే. హ్మ్.
అది చూసి నేను ఎమోషన్ అవుతుంటా. ఆ ఒక్క విషయంలోనే ఆయన చూస్తే ఎమోషన్ అవుతుంది. ఎందుకంటే అండి, ఇప్పుడు పుట్టిన కాడి నుంచి మనం స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. ఫస్ట్లో నేను అందరూ నన్ను గుర్తుపడితే బాగుండు, ఈ రాజారాజ సో సినిమా చేయగానే ఎవడో గుర్తుపడట్లేదని ఫీలింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఎవడన్నా ఆటోగ్రాఫ్ అడిగితే బాగుండు అనిపిస్తుంది. ఇచ్చాక పాపులారిటీ వచ్చాక ఎక్కడికైనా వెళ్ళాలంటే ప్రైవసీ పోద్ది, ఈడెవడో నన్ను గుర్తుపడకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అవును. <laughs>
ఇది ఒక ప్రాసెస్ అండి.
హ్మ్.
ఒకటి అయ్యాక ఇంకోటి అలా జరుగుతూ ఉంటుంది.
అవును.
అలాగా ఇది ఇప్పుడు అంతా అయిపోయిందండి. పాపులారిటీ చాలా పెద్ద స్టార్ అయిపోయాము. ఇంక బయటికి వెళ్ళాలంటే కుదరట్లే.
హ్మ్.
ఆ సిచ్యువేషన్ ఎక్కడికో ఫారెన్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడో తిరగాల్సి వస్తుంది.
ఇలాంటి సిట్యుయేషన్‌లోనే కదా మీరు మొన్న ఒకసారి రజనీకాంత్ గారు ఎక్కడో మిమ్మల్ని కలిస్తే, అంటే మీరందరూ ఒక ఏరియాలో కలిసారని చెప్పి ఆ!
నేను నేను కాదండి, నేను సునీల్ రవితేజ ఓ రెస్టారెంట్లో కూర్చున్నాం.
ఓకే.
రజనీకాంత్ అడుగు అన్నాను నేను, ఎక్కడ ఫారెన్లో ఇక్కడ ఇలా చూస్తే వెనకాల నుంచి ఉన్నారు ఆయన, ఇలా తిరిగితే ఆయనే.
ఆ! ఓకే.
అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం. ఆయన వచ్చిందే ఎవడో డిస్టర్బ్ చేయకూడదని, ఇప్పుడు మనం వెళ్ళి ఆయన డిస్టర్బ్ చేయడం ఎందుకు వదిలేద్దాం అన్న. ఆయన కలవాలా వెళ్ళిపోయారు.
ఓకే.
మళ్ళీ వెళ్ళి sir సార్ సార్ ఇప్పుడు ఆయన పాపం ప్రైవసీ కోసం ఫారెన్ వస్తే ఇక్కడ కూడా మనం వెళ్ళి ఆ పది నిమిషాలు డిస్టర్బ్ చేయటం ఎందుకని.
nice thought నిజంగా. నిజం. ట్రూ. నిజం. నిజం.
ఇది ప్రాసెస్ ఎందుకు చెప్తున్నా అంటే అండి,
హ్మ్.
ఆఖరికి చివరి ఘట్టం వచ్చేసింది. ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు పోతాం అనగా అప్పుడు రియలైజ్ అయ్యే పుస్తకాలు చదువుకోవటం కన్నా
హ్మ్.
అసలు ఈ బా ఈ రూట్లోకి రావటమే అదృష్టం అండి.
నిజం.
వచ్చాక ఆయన చెప్పింది అర్థం అవటం అదృష్టం, అర్థమయ్యాక దాన్ని ఆచరించడమే మనం చేయాల్సిన పని.
చాలామంది ఆచరించడమే కష్టం అంటారు. వినడం బాగుంది అని అనుకోవడం, చెయ్యాలని అనుకోవడం ఒక థాట్, ఒక ఎత్తు.
ఇక్కడ చాలా సింపుల్ అండి.
ఆ.
మన థాట్ ప్రాసెస్, మనసు ఏం చేస్తుందంటే మంచి సంగీతం వింటుంది, ఇలా చెప్పి సొల్లు కబుర్లు వింటుంది.
<laughs> సొల్లు కబుర్లు అంటారా? ఇంత మంచి ఇంటర్వ్యూ అయితే.
కాదండి, అదే బాటమ్ లైన్ ఏంటి, bottom line ఏంటి
సరే సరే, లేదు kidding with you. Yeah yes yes ultimately కవులా. Yes
అంటే నేను ఇలా ఈ భాషలో చెప్తున్నా, ఇలాగ ఇలా కబుర్లు చెప్పుకుందామంటే, మంచి మంచి విషయాలు చెప్పుకుందామంటే ఏంటిది మనసు.
అంతేలేండి, అదే సరదాగా అంటున్నా. సరే అర్థమైంది నాకు.
పక్కోడు గురించి మాట్లాడుకోవాలంటే అసలు దానికి పబ్బలో డిస్కో డ్యాన్స్ చేసినట్టు ఉంటుంది.
మరీ ఇంట్రెస్ట్ ఉంటుంది. అవును,
అసలు నీవెవరు అని దాన్ని అడిగితే మాత్రం అది టోటల్గా రివర్స్ అవుద్ది.
ఏమీ అర్థం కాక బ్లాంక్ అయిపోయి.
దాన్ని ప్రశ్నించకూడదు కదా, అది ఆనందిస్తుంది మనల్ని వేరే రూట్లో పెట్టి.
అవును అవును.
దాన్ని అసలు నువ్వెవరు, నీ వల్ల నా ప్రాబ్లం అన్నావంటే అది టోటల్గా రివర్స్ అయ్యి మనకున్న కొన్ని అలవాటైన
అలవాట్లు ఏవైతే ఉన్నాయో.
అలవాటైన అలవాట్లు ఉంటాయి, వాటి నుంచి బయటికి రావాలంటే అది అసలు ఒప్పుకోదు. ఓ సిగరెట్ అనుకోండి, ఓ మందు అనుకోండి, ఓ ప్యాకెట్ అనుకోండి, దానికి అలవాటైన ఒకటి ఉంటుంది. దాంట్లోంచి బయటికి రావాలంటే అది ఇంకా ఎక్కువ స్ట్రెస్ పెట్టేస్తూ ఉంటుంది మీకు. దాన్ని అలా సినిమాకు దేనికి దానికి హ్యాపీ, మిగిలిన ప్రపంచం అంతా చూపించండి దానికి హ్యాపీ.
అవును.
కానీ నువ్వెవరని అడిగినప్పుడు మాత్రం మీకు నరకం చూపిస్తుంది. అలా వెంకటేష్ బాబుకి గోల్డ్ స్పూన్ ఆయన, రామానాయుడు గారు అబ్బాయి.
అవును.
ఏ మిగిలిన అసలు మీకు ఆయన హౌస్ కానీ ఆయన స్టూడియో కానీ అసలు చాలా బాగుంటాయి, కొండ మీద ఉంటాయి ఆయన హైట్స్ నుంచి. అటువంటి వాళ్ళు ప్రపంచాన్ని వదిలేసి ఇది కాదు లోపల అని చెప్పి చాలా ఎంగేజ్ నుంచే స్టార్ట్ చేయటం వల్ల ఆయన చూస్తే నాకు అంత ఆనందం వస్తుంది. నేను అక్కడ స్టార్ట్ చేశాను, మధ్యలో అటు ఇటు తిరిగి. అది మనం ఈ పనులన్నీ అయిపోవాలి, బాధ్యతలన్నీ అయిపోవాలంటే అయ్యే పని కాదండి. ఏ లారీ గుర్తే వెళ్ళిపోతాం, మన గ్యారంటీ లేదు కదా రేపు పొద్దున్న కళ్ళు తెరుస్తుంది.
అవును. కరెక్ట్ కరెక్ట్.
సో మనకు నిజంగా అనిపించినప్పుడు చేయటం బెటరు. నాకు ఇంకా విపరీతమైన ఆనందం గరికిపాటి గారు మొన్న స్పీచ్లో ఇక్కడి నుంచి నేను ఆపేస్తున్నా, రమణ మహర్షి గారు లోపలికి వెళ్ళి లోపల చూసుకో అంటున్నారు. నేను ఆయన గురించి చెప్తున్నాను కానీ నేను ఆ పని చేయడానికి టైం ఉంటలే నాకు. ఇక్కడి నుంచి ప్రవచనాలు ఆపేసి మౌనంలోకి వెళ్ళి రమణ బాటలో వెళ్తానన్నారు.
అవును.
నేను ఎలా అంటే అండి, నేను చెప్పడానికి ఆయన చెప్పడం తేడా ఉంటుంది.
చాలా ఎమోషనల్ అయ్యారు ఆయన ఆ రోజు. అవును.
ఆయన భాషా కోవిదుడు, ఎంతో విద్వత్తున్న ఆయన.
అవును.
విద్వత్ అంటే రమణ మహర్షి గారు ఒకటి చెప్పారండి, అన్నీ చదవరా అన్నీ నేర్చుకో, అందులో ఏమీ లేదని తెలిసేదాకా అని.
<laughs> ఇప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్లో ఒకటి అన్నారు చూసారా, ఇంత సంపాదించాం ఏంటి అసలు అంటే అంత జీరోనే, శూన్యంలానే కనబడుతూ ఉంటుంది.
అంతే కదా, పక్కల కోసం తప్ప మనం ఎంజాయ్ చేయటం కాదు కదా.
ఉమ్. అవును.
డెబ్బై ఏళ్ళు కూడా కష్టపడుతూ ఉంటారు వాళ్ళ లైఫ్ ఇంకా పిల్లల కోసం.
అవును.
అలాగే ఆయన ఒక మాట చెప్పారు, కొన్ని వేల మంది లక్షల మంది ఇన్స్పైర్ అయ్యి ఆ బాటలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ ఒక్క మనిషి చాలు. నేను ఆయన్ని కలిసి పర్సనల్గా ఏం కోరుకున్నాను అనుకున్నా అంటే, మీరు ఇవన్నీ మానొద్దండి, మానొద్దంటే మీరు ప్రజల కోసం ఆయన చేసి వాళ్ళు ఫాలో అవుతున్నారు లేదా అని బాధపడటం కన్నా ఆయన ముందు ఆయన ఇదైతే ఆటోమేటిక్ మిగిలిన వాళ్ళందరూ ఇదైపోతారు కదా.
అవును. నిజం.
ఆయన రమణ గురించి చెప్పటం వల్ల కొన్ని వందల మంది లక్షల మంది ఉన్నా అందులో ఇద్దరు ముగ్గురు మారినా అది హ్యాపీ.
అవును. కరెక్ట్. నిజం.
ఆ మెసెంజర్ అది ఆ రమణ మహర్షి చూసుకుంటారని చెప్పి ఆయన మారారని తెలిసి నాకు అసలు ఆ మాట అనగానే నాకు విపరీతమైన ఆనందం వేసి ఫోన్ చేసి ఆయనకి వేరే దగ్గర నెంబర్ తీసుకున్నాను.
హ్మ్.
సార్ నా పేరు చెప్పండి. ఆయన అంత సిస్టమేటిక్ అండి ఆయన. ఫోర్ టు ఫైవ్ ఏ ఫోన్ వచ్చినా మాట్లాడతారు.
హ్మ్. Okay. Evening. Evening four to five. Okay.
మీరు తప్పనిసరిగా మా ఇంటికి భోజనం రావాలి, మిమ్మల్ని చూడాలంటే, బాబు నాకు ఇలా ఉన్న పరిస్థితి అసలు ఖాళీ లేదు, నేను ఫిబ్రవరితో ఆపేస్తున్నాను, ఆ తర్వాత మనం కలు మనం ఎలా కలుస్తాం సార్, ఆశ్రమంలో కలుస్తాం అని చాలా చక్కగా మాట్లాడారు.
ఓకే. <laughs> అవును.
ఫస్ట్ టైం అసలు నేను ఎవరో కూడా తెలియకుండా అలాంటి అలాగా మనకు తెలుసున్న విషయం ఒక్కళ్ళు మారిన ఆనందంగా ఉంటుందండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే వీటిలో ఏం లేదన్నది ఇప్పుడు యంగేజ్లో చెప్తే ఎవరికి అర్థం కాదు.
అవును.
నీకేంట్రా నువ్వు అన్ని పనులు తీరేసి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, అలాగే ఏమి ఉండదండి. ప్రతి పనులు తిరగటం అంటూ ఉండదు పుట్టాక.